హలో ఆల్, ఈ పాంఫ్రెట్ ఫిష్ని తెలుగులో ఏమంటారో కమెంట్ చేయండి, నాకైతే తెలీదు. ఇది గోదావరి కట్స్లో తీసుకున్నాను అనమాట. వాళ్ళని కట్ చేయొద్దంటే ఒక ఫిష్ ఆల్రెడీ కట్ చేసేసారు. సో ఇంకొకటి కట్ చేయకుండా ఇచ్చారనమాట, జస్ట్ అలా స్లైట్ కట్స్ ఇచ్చేసి. సో ఫస్ట్ అయితే వాటర్తో వాష్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కొంచెం ఒక టూ స్పూన్స్ అలా సాల్ట్ వేసేసుకొని బాగా ఒక 5 మినిట్స్ వచ్చు మ్యారినేట్ చేసి పెట్టాలన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ పైన ఉన్న గ్రీజీనెస్ మొత్తం పోతుంది అనమాట. సో మ్యారినేషన్ కోసం మనం 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్, నేను 2 ఫిషెస్ కాబట్టి అలా క్వాంటిటీ తీసుకున్నాను ర్యాండమ్గా. అండ్ 2 to 2.5 spoons కారం తీసుకొని, any of the కారం you have in your house. And ఇంకొకటి గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ విత్ లెమన్ అనమాట. ఈ లెమన్ కూడా నేను హాఫ్ ఆర్ 1 తీసుకున్నట్టున్నాను. అండ్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇది పక్కన పెట్టేసేసుకొని మనం సాల్ట్లో పెట్టుకున్న ఫిష్ ఉంటుంది కదా, 5 మినిట్స్ తర్వాత ఒకసారి క్లీన్గా వాష్ చేసేసుకోండి. 1 or 2 times wash చేసేసుకొని దాంట్లో లాస్ట్ టైం వాష్ చేసేటప్పుడు కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసుకొని క్లీన్ చేసేసుకోండి. కట్స్లో కూడా నీట్గా క్లీన్ చేసుకోండి. అండ్ తర్వాత మ్యారినేషన్కి మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, మసాలాని మొత్తం నీట్గా ఫిష్కి మొత్తం పట్టేలాగా అప్లై చేసుకోవాలన్నమాట. కట్స్ లోపల ఫిష్కి మనకి అవైలబుల్ ఉన్న ప్లేసెస్ మొత్తం మనం అప్లై చేసుకోవాలన్నమాట. మీరు అప్లై చేసుకొని ఒక 10 minutes or half an hour పక్కన పెట్టేసుకునే టైం ఉంటే కనుక ఓకే. నేను ప్యాన్ చపాతీ కాల్చుకుంటాం కదా, ఆ ప్యాన్ పెట్టేసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని కరివేపాకు ఆర్ మీరు మిర్చి కూడా వేసుకోవచ్చు. నాకు కారం సరిపోతుంది కాబట్టి నేను మిర్చి వేసుకోవట్లేదు. అండ్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకసారి చూసుకుంటూ ఉండండి, కొంచెం అడుగున అంటుకుంటూ ఉంటుంది. ఫ్లిప్ చేసుకుంటూ మనం కాల్చుకోవాలన్నమాట. If needed మూత పెట్టుకోండి, ఎందుకంటే అది మొత్తం చిందకుండా ఉంటుంది అనమాట. బాగా ఫ్రై అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఉడికింది అని మీకు అనిపిస్తే కనుక తీసేసుకోండి. లాస్ట్లో ఆ గ్రేవీ అంతా కూడా తీసుకొని ఫిష్ మీద పెట్టేసేసుకోండి. నేను ఇంకొక ఫిష్ కూడా ఫ్రై చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాను. That's it. 2 fishes fry అయిపోయినాయి. బాయ్.